ఈరోజు ఆ కనకనాంచారమ్మ తల్లి ఆశీస్సులతో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేసుకునేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇందాక పిఎస్ఎం సార్ చెప్పినట్టు మూడు కోట్ల నలభై మూడు లక్షలు మనకి గోపురంకి, గుడికి, మండపానికి శాంక్షన్ అవ్వడం జరిగింది. అట్లాగే రిటైనింగ్ వాల్ కోసం నాలుగు కోట్ల రూపాయలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే రమారమి ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈరోజు ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ, అట్లాగే మనకి చాలామంది అడిగారు, నిజంగానే మంచి ఆలోచన కూడా. అక్కడ ఈ రాజగోపురం ఏదైతే కడుతున్నామో దాంట్లో నుంచే గుడిలోకి ఎంటర్ అయ్యే విధంగా బ్రిడ్జిని కూడా త్వరలోనే ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి శాంక్షన్ చేసేదానికి మేము పిఎస్ఎం గారు అందరూ కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అద్భుతమైన ప్లేసు అంటే ఇది ఎక్కడో కోనసీమలోనో లేకపోతే ఎక్కడో తూర్పుగోదావరి జిల్లాలో ఆ టైప్ ఉన్నట్టు కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, అరటి తోటలు, ఎంత అద్భుతమైన ప్రాంతం. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మంచి టూరిజం ప్లేస్ కింద డెవలప్ చేస్తాం. తమిళనాడు నుంచి, ఆంధ్ర నుంచి, కర్ణాటక నుంచి ఇక్కడికి టూరిస్టులు వచ్చేసి ఈ ప్రాంతంలో మంచిగా ఆహ్లాదకరంగా గడిపేదానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు ఆల్రెడీ తీసుకుంటున్నాం, ఇంకా కూడా ప్లాన్ చేస్తాం.